పోయేటట్టుగా రోడ్డు పైకి రాకుండా చేయడానికి ఇది పని పెట్టాం మేము. ఇప్పుడు ఇక్కడైతే 21 లక్ష, అంటే మనకు జిఎస్టీ పోయి 17 లక్షల పైన వస్తుంది. పట్టణ ప్రజలు సహకరించాలి మాకు కొంచెం. మా వర్కర్స్ ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ పెట్టి మనం చేస్తున్నామంటే ఇది మనం చేసుకున్నదే. ఎందుకంటే ప్రతిదీ కాలువలో పడేస్తున్నాం, కాలువలో పడేస్తున్నాం కాబట్టి డ్రైనేజ్లు ఎక్కడెక్కడ ఫుల్ అయిపోతున్నాయి. ముందు మన పట్టణ ప్రజలు కొంచెం తెలుసుకోవాలి, ఏది పడితే అది కాలువలో వేయకుండా, వర్కర్స్ వస్తారు కొంచెం వెయిట్ చేసి పెట్టుకోకుండా కాలువలో వేయడం వలన ఇదంతా మనకి పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాల్సిన విషయం ఏమంటే మనం చేసుకున్న పనులే ఇవన్నీ, ప్రతిదీ కాలువలో వేయడం. అలా కాకుండా మా వర్కర్స్కి ఇప్పుడు అన్న వాళ్ళు పని చేయిస్తున్నారు అక్కడ, దానికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you. ఇంతకు ముందు కూడా జరిగింది ఈ వర్క్, కాకపోతే సంవత్సరానికి ఒకసారి 2 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ చేయాలి, లేకపోతే ఎక్కడ ఫుల్ అయిపోతాయి. అసలు డ్రైనేజీలు కాకుండా రోడ్డు పైన వాటర్ వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి 2 సంవత్సరాలకు సంవత్సరానికి ఒకసారి తప్పకుండా చేస్తున్నాం మున్సిపాలిటీ వాళ్ళు. అయినా మనం గమనించము ప్రజలు. అది ఏదైతే వాటర్ పైకి ఎక్కినప్పుడు మాత్రము అందరూ అంటారు, కానీ మనం కూడా కొంచెం తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీకృష్ణ.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే మా గౌరవ చైర్మన్ గారికి, ఉన్నటువంటి మున్సిపల్ అధికారులకు, కాంట్రాక్టర్లకు అందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈరోజు 5వ వార్డులో ఉన్నటువంటి, అంటే రామ్జల్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఆవుదూడ వంక అని మనం చెప్తాము. ఇది దాదాపుగా టీజల్ కాలనీ వరకు ఉంటుంది ఈ పెద్ద వంక. ఇక్కడ 5వ వార్డు నుంచి మన ఆదిత్య నర్సింగ్ హోమ్ దగ్గరలో ఉన్నటువంటి కల్వర్ట్ దగ్గర నుంచి ఈరోజు భూమి పూజ కార్యక్రమం మొదలుపెట్టి షిల్ట్ ఇక్కడి నుంచి, అంటే ఎక్కడైతే మిషన్లు పెట్టి తీయలేమో అక్కడ మాన్యువల్గా, ఎక్కడైతే జేసీబీ పోయి తీయగలదో అక్కడ జేసీబీతో టీజల్ కాలనీ వరకు మొత్తం ఈ డ్రైనేజ్ ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఉన్నాయో మొత్తం అంతా ఒకసారి తీయాల్సిందిగా ఈరోజు దాదాపుగా 17 లక్షలతో ఈ భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే మొత్తం 45 లక్షల వరకు, బట్ ఈ స్ట్రెచ్ హౌసింగ్ బోర్డులో 5వ వార్డు నుంచి దాదాపుగా టీజల్ కాలనీ వరకు 17 ల్యాక్స్, మిగతాది కొత్త బస్ స్టాండ్ సైడ్గా ఆ సైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వర్క్ చేయబోతున్నటువంటి కాంట్రాక్టర్ షఫీవుల్లా గారు. కనుక ముఖ్యంగా పట్టణ ప్రజలకు అందరూ తెలియజేయడం ఏంటంటే, చాలా పెద్ద పరిధిలో మనం ఈ షిల్ట్ తీసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం కనుక ఏదైతే ఆ వంక పొడుగుతా ఉన్నటువంటి హౌసెస్ కానీ వాళ్ళు కానీ అందరూ సహకరిస్తే ఖచ్చితంగా షిల్ట్ని కంప్లీట్గా రిమూవల్ చేయగలమని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. Raghunath Reddy, 5th ward councillor.